ఇది ఒక భార్యాభర్తల ప్రేమజంట పంచుకున్న అనురాగ సుధామధురం. తల్లిదండ్రులుగా వారు పెంచుకున్న ప్రేమ సుధా కథనం. మాటలింకా రాని ఒక బుజ్జిపాపాయి అంతరంగ ఆవిష్కరణం. అమ్మకు అమ్మయి పుడితే తప్ప తీరదని తెలిసి అమ్మ రుణాన్ని కొంతైనా తీర్చుకునే మా చిన్ని ప్రయత్నం. అవధరించండి, ఆశీర్వదించండి. అమ్మ అంతే రూపకం. అనగనగా ఒక అమ్మాయి ఇక్కడ, అనగనగా అనకుండానే ఒక అబ్బాయి అక్కడ. ఒకరికొకరు తెలీదు. ఎవరి సంతోషాలు వారివి, ఎవరి జీవన గమనాలు వారివి. ఇక్కడ ఈ కలల మహారాణికి వయసు రాగానే ఎదలో మధురోహలు నాట్యం చేస్తూ ఉంటే ఆనందనాదం ఝుమ్మంది. దానికి ఆమె పాదం సయ్యంది. సద్దు లేకుండా పొద్దు పొడిచిన ఆమె ఈడు సరైన జోడు కోసం, తన జీవితమయ్యే తోడు కోసం కలలు కంటోంది. మరి అక్కడ ఆకాశమే సరిహద్దుగా రాకింగులు, షేకింగులు, బ్రేకింగులు కలబోసుకుని ఆల్ డేస్ని హ్యాపీ డేస్ చేసుకుని ఎంజాయ్ చేస్తున్నాడు అబ్బాయి. కాలం వలపు గాలానికి చిక్కిన ఆ అమ్మాయి అబ్బాయి ఒకానొక సందర్భంలో ఒకరినొకరు కలుసుకున్నారు. ఆ పరిచయం స్నేహంగా మారింది. ఆ స్నేహంలో ప్రేమ చిగురించింది. ఒకరి మనసులోకి మరొకరు అలవోకగా జారిపోయారు. ఒకరికొకరు సమస్తమూ అయ్యారు. ప్రేమ వెన్నెల్లో ఊసులాడుకున్నారు. స్వప్నాలు సత్యాలు చేసుకుందామని బాసలు చేసుకున్నారు. ఎల్లువెత్తిన గోదారిలా ప్రేమ తరంగాల్లో ఓలలాడారు. కాలం కలిసొచ్చింది. పెద్దలదాకా చేరిన ప్రేమ కథకి ఆకుపచ్చ తోరణం ఆనందంగా ఎదురొచ్చింది. కలిసిన మనసులకు పెద్దల దీవెన శ్రీరామరక్షగా నిలిచింది. వాళ్ల ప్రేమాక్షరాల తోరణం పెళ్లి పుస్తకంగా శ్రీకారం చుట్టుకుంది. అనురాగ గోపురంగా కొత్త కాపురం వెలిసింది. ఆ ప్రేమ జంట చిలిపి కోరికలు పోటీ పడ్డాయి. సరస శృంగార కళాత్మక రసాస్వాదిత అవ్యక్త అనుభూతుల ప్రేమ కలయిక ఫలించింది.
గర్భగుడిలో దేవత వెలిసింది. రెండు కుటుంబాల అమందానుభూతుల ఆత్మీయ కలయికలో సీమంతం వేడుకై మురిసింది. నెలలు నిండుతున్న కొద్దీ అమ్మతనపు కమ్మదనం ఆమె గుండెల్లో మెత్తగా కొత్తగా గుబాళించింది. నిశ్శబ్ద కుహరంలో నెమ్మదిగా ఎదుగుతున్న బుజ్జాయికి అన్నీ తానే అయ్యింది. జాగ్రత్తకు జాగరూకతకి ఆమె మారుపేరయ్యింది. కుంకుమ పువ్వు, నారింజరసం, ఒమేగాలు, ఫోలిక్ యాసిడ్లు, క్రమం తప్పని సమయపాలనలు ఇవే ఆమెకు రాత్రి పగలు అయ్యాయి. కళ్ళు తిరగడాలు, వాసనల వికారాలు, లేవలేని తనాలు, ఎటూ ఒత్తిగిలి పడుకోలేని అవస్థలు, నిద్రలేని నిశిరాత్రులు అన్నిటినీ అన్నిటినీ ఆమె సానందంగా స్వాగతించింది. ఆమె అదృష్టం చెలికాడు తోడయ్యాడు, చేదోడు వాదోడయ్యాడు, అనునయంగా ఆమెకు అండయ్యాడు. నెలలు నిండాయి. ఉమ్మ జలగర్భంలో ఉప్పెన ఎగసింది. కుప్పల కుప్పల నొప్పులన్నీ పంటి బిగువునా తొక్కిపెట్టింది. తన్ని తన్ని కాళ్లను హిమాలయాలకు దన్నుపెట్టింది. పిండి పిండి పిడికిళ్లను పీఠభూమిపై గుద్ది కొట్టింది. మెలికలు తిరిగి తిరిగి పెట్టిన కేకలకి అంతరిక్షం అదిరిపడింది. ఒక్కసారిగా బ్రహ్మాండం బద్దలైనట్టయింది. జీవద్రవం పేలికలైపోయినట్టయింది. ఒక యుగం కుంచించుకుపోయింది. మరో యుగం ఆవిర్భవించింది. చిట్టి తల్లి కేరుమంది, కన్నతల్లి మళ్లీ పుట్టింది. ఆమె కనురెప్పల అంచున గోరువెచ్చని కన్నీరు మెరిసింది. ఆమె పయ్యద చాటున పాలపుంత మురిసింది. ఇప్పుడు ఆమె జనయిత్రి, సవిత్రి, కారుణీధాత్రి, సహన ప్రసవిత్రి. పక్కలో పొద్దుపొడిచిన నెత్తుటి ముద్దని చూసి పేగుదించుకుని సాధించిన ఘనతగా మురిసిపోయింది. ప్రసవానికి పడ్డ కష్టమంతా మరిచిపోయింది. బిడ్డను పెంచడానికి, సహనంతో ఆనందం అనుభవించడానికి తిరిగి ఆమె సర్వమూ సన్నద్ధమైంది. ఆ అమ్మ మాటిమాటికీ నిద్రలేస్తున్న బిడ్డ కోసం దివారాత్రాల నడుమ మూడో కన్నయ్యింది. తడిపి తడిపిన పక్కని ఎండార్చడానికి చీదరలేని పదివేళ్ల చీపురయ్యింది. పురీషమూత్రాలంటిన గుడ్డలుతికేవేళ పాకీ తల్లయ్యింది. ఉండుండి ఉలికిపాటుగా బిడ్డ గుక్కపెట్టినప్పుడు ఆంజనేయ దండకమయ్యింది. గడియ గడియకు ఆవురావురనే ఆకలికి పాలబువ్వయ్యింది. నిద్రకొచ్చిన బిడ్డకోసం ముంచుకొస్తున్న నిద్ర వదిలి వచ్చిరాని రామలాలి పాటయ్యింది. తలస్నానపు తడి ఆర్చేవేళ బిడ్డకి సాంబ్రాణి పొగయ్యింది. చిరుగాలికి చెదిరిన ముంగురులు దిద్దడానికి కొనగోళ్ల దువ్వెనయ్యింది. బుడిబుడి అడుగుల నడకకి ఆమె చిటికెన వేలయ్యింది.
గోరుముద్దల వేళ ఆదమరిపించడానికి చందమామ కథయ్యింది. బుజ్జి కనురెప్పలు నిశ్శబ్దంగా వేస్తున్న ఎన్నో ప్రశ్నలకి ఆమె సమాధానమయ్యింది. బిడ్డ సంతోష తరంగాలకి ఆమె ఆనంద సముద్రమయ్యింది. అన్నిటినీ మించి అన్నిటినీ మించి ఆమె అమ్మయ్యింది. అమ్మకు విసుగు లేదు, వాత్సల్యం తప్ప. అమ్మకు విరామం లేదు, అనురాగం తప్ప. అమ్మకు చీదర లేదు, ప్రేమ తప్ప. అమ్మకు శంక లేదు, అభిమానం తప్ప. అమ్మకెన్ని భాషలు వచ్చో, అమ్మకెన్ని కావ్యాలు తెలుసో! అమ్మంటే భూమ్మీద స్వర్గం, మమతల దుర్గం. అమ్మంటే రెండక్షరాల అపురూపమైన శబ్దం, రెండు రెక్కల మహాయంత్రం, మనసెరిగిన ప్రాణమంత్రం. ఎలాంటి వ్యధనైనా అలవోకగా తుడిచేయగల కల్పవృక్షపు కొమ్మ అమ్మ. సంప్రదాయపు సాన మీద సంస్కారపు గంధం అమ్మ. మనం తినే ప్రతి మెతుకులోనూ బియ్యపు గింజ అమ్మ. మన జీవిత చరిత్రలో మొట్టమొదటి పుటలో రాయాల్సిన నిజాయితీ పాఠం అమ్మ. అంతే.
దయచేసి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని యూట్యూబ్లో కామెంట్గా రాయండి. ఈ వీడియో లింకును అందరితో పంచుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి గంట మీద నొక్కండి. మరొక ఆసక్తికరమైన అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు జీవితమస్తు.